ఎప్పుడైనా మీరు కోరుకునే సహాయం మీ ముందే ఉందా అని ఆలోచించారా? ఒక భక్తుడు నీటిలో మునుగుతున్నాడు. దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి సహాయం కోసం ప్రార్థించాడు. అప్పుడే ఒక బోటు దగ్గరకు వచ్చింది. అతను, లేదండి, దేవుడు నన్ను రక్షిస్తాడు అన్నాడు. తర్వాత ఓ పెద్ద షిప్ వచ్చింది సహాయం చేయటానికి. అయితే అక్కడ కూడా ఆ భక్తుడు, దేవుడు నన్ను రక్షిస్తాడు అని చెప్పి తిరస్కరించాడు. చివరికి ఓ హెలికాప్టర్ వచ్చినా అదే చెప్పి తిరస్కరించాడు. అతను మునిగి దేవుని దగ్గరకు చేరాడు. ఎందుకు నన్ను రక్షించలేదని అడిగాడు. దేవుడు నవ్వుతూ, నేను మూడుసార్లు వచ్చాను, కానీ నువ్వు గుర్తించలేదు అని చెప్పాడు. సహాయం ఎప్పుడు, ఎక్కడ, ఎలా వస్తుందో చెప్పలేం. జీవితంలో సహాయం ఎంత చిన్నదైనా ఆలస్యం చేయకుండా అంగీకరించండి. ప్రతి సహాయం దేవుని నుండి వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇది మీకు ఇన్స్పిరేషన్ అవుతుందేమో చూడండి.